10th class exams వ్రాస్తున్న పిల్లలందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్న ఆ చదువులకు తగినటువంటి ఫలితాలు పిల్లలు అనుభవించినట్లు అందరం ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి పరిశుద్ధుడా, జ్ఞానాధారము మీరేనయ్యా. యవనస్తులైనటువంటి పిల్లలు వ్రాయబోయే తండ్రి 10th class ఎగ్జామ్స్లో మీరు ఆలోచనలు చెప్పమని కోరుకుంటున్నాను తండ్రి. చదివిన చదువులకు తగినటువంటి ప్రతిఫలం అనుభవించున్నట్లు మీరు సహాయం చేయండి తండ్రి. వ్రాయబోతున్నప్పుడు మీరే ఆలోచనలు చెప్పండి. వ్రాసే ప్రతి అక్షరాన్ని మీరు పొదిగించమని కోరుకుంటూ ఉన్నాను. ఆ సమయంలో మీ బిడ్డలకు జ్ఞాపక శక్తిని దయచేయమని కోరుకుంటూ ఉన్నాను. యేసు నామములో జయము పొందుదురుగాక, విజయోత్సవాలతో ఊరేగించబడుదురుగాక. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.